శివాయ అందరికీ నమస్కారం అండి ఈ రోజు ఈ వీడియో ద్వారా సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదే విధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం సాయంత్రం ఆరు గంటల తర్వాత మీరు ఈ వార్తను అయితే వినబోతున్నారండి అయితే రేపటి రోజున మీరు కలలో కూడా ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తను అయితే మీరు వినబోతున్నారు అనే చెప్పాలి ఈ రోజు అయితే మీరు చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని అయితే తెలుసుకోబోతున్నారు ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు కదా అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి వారి జ్యోతిష్యం జ్యోతిష్యాన్ని చెప్పబడినండి గురుగారు బాలాజీరాజు గారు మనం ఎక్కడున్న ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురుగారిని అయితే సంప్రదించవచ్చు అండి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ మీ యొక్క ముఖ పౌలికలు ఫోటో చేయి గోత్రం ఆధారితంగానే గురుగారు అయితే మీకు జ్యోతిషాలతో అయితే తెలియపరుస్తారండి మీ యొక్క సమస్యకు తగినటువంటి మంచి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారండి స్త్రీ పురుషులకు వశీకరణం అయితే చేయబడినండి మీకు ఎటువంటి ఏ రకమైనటువంటి సమస్యలకైనా మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ శాస్త్ర మార్గాన్ని అయితే ఖచ్చితంగా చూపగలుగుతారు చాలా నమ్మకమైనటువంటి గురువు గారు ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక సింహరాశి అనేది రాశి ఐదవ రాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు ఇక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే మీరు కలలో కూడా ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తను అయితే మీరు వినబోతున్నారు అనే చెప్పాలండి పట్టిందల్లా బంగారం కాబోతుంది అని అంటారు కదండి ఆ విధంగా రేపటి రోజున మీకు చక్కగా అనుకూలంగా ఉండేటువంటి రోజు అనే చెప్పాలి అలాగే మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా చేసుకోవడానికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది అనేటువంటి పూర్తి అంశాలను కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి ఇక అన్ని విధాలుగా మనం గమనించినట్లయితే చాలా రకాలుగా మీకు అన్ని కూడా అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున కనవలసింది అనే చెప్పుకోవాలి ఇక అదే విధంగా మీ పైన ఒక దేవత కటాంక్షం కూడా ఉందండి ఆ తల్లి ఛానల్ నుండి కూడా మీ ఇంట్లో మీ మధ్యలోనే తిరుగుతూ ఉంది మరి ఆ యొక్క దేవత ఎవరో కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం మీరు మాత్రం ఆ యొక్క దేవతను గుర్తించలేకపోతున్నారండి మరి ఆ యొక్క దేవత ఎవరో కూడా ఇప్పుడు ఈ వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఆ యొక్క దేవత ఎవరో కాదండి మీకు కులదైవం అయ్యి ఉండవచ్చు ఈ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు మరికొన్ని శుభవార్తలు ఇంకా మంచి ఫలితాలను అయితే మీరు పొందుకోబోతున్నారు మీకు అన్ని విధాలుగా అనుకూలంగా అనేది లేక వివిధమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదండి ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కులదైవం అనేది ఉంటారు కదండి ఈ విధంగా చక్కగా మీ కుల ఆరాధన చేసుకోవడం వల్ల ఉండేటువంటి సమస్యలు కానీ మీ యొక్క ఆరోగ్య సమస్యలు కానీ మీకు ఉండేటువంటి ఇబ్బందులు అన్నింటినీ కూడా తొలగిపోయేందుకు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మీ యొక్క కులదేవత యొక్క అనుగ్రహాన్ని అయితే పొందుకోవాలి మరి మీరు ఆ యొక్క దేవత అనుగ్రహం చేత మీకు ఏ విధమైనటువంటి సమస్య అనేవి ఎదురవుతున్నాయో ఆ యొక్క సమస్యలను పూర్తిగా తొలగించుకునేందుకు మీ ఇంట్లో వారిని కానీ మీ యొక్క పెద్దల్ని కానీ కనుక్కొని ఆ యొక్క దేవతారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి ఈ యొక్క రాశి వారు మంచి స్నేహితత్వాన్ని కలిగి ఉంటారండి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు అలాగే ఈ యొక్క రాశి వ్యక్తులకు వారి యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటి అనేటువంటి విషయాలు బాగా తెలుసు వీరు తాము చేయాలి అనేటువంటి ఏ పని అయినా కానీ ఒక మంచి నిర్ణయాన్ని అయితే వీరు ఎంచుకుంటారు అందుకే వీరు దేని గురించి అయినా ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు అంటే అంటే ఏదైనా ఒక పని గురించి కానీ ఏదైనా ఒక మాట గురించి కానీ తిరిగి మళ్ళీ ఆ యొక్క మాటను మార్చుకోరు అన్నమాట అంత మంచి గట్టి మనస్తత్వం అనేది వీరిదని చెప్పాలి అలాగే వీరు పనిచేయడానికి కూడా చాలా అధికంగా కష్టపడుతూ ఉంటారు విజయాన్ని పొందుకోవడం కోసం ఎంత కష్టమైన చేస్తారండి రాత్రి పగలు అనేటువంటి తేడా కూడా వీరికి ఉండదు ఇక వీరిది చాలా గొప్ప మనస్తత్వం అనేది చెప్పుకోవాలండి ఇక ఈ యొక్క రాశి వారిలో జన్మించినటువంటి వారికి చాలా గొప్ప మనస్తత్వం అనేది ఉంటుందండి ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తారు సమాజంలో ఉన్నటువంటి ఒక గౌరవమైనటువంటి స్థానాన్ని కూడా వీరు పొందుకుంటారు వీరికి ఎవరైనా ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతము కూడా గుర్తు పెట్టుకునేటువంటి మనసత్వం ఈ యొక్క రాశివారిది అని చెప్పాలి ఇక అదేవిధంగా వీరు ఎవరికైనా ఒక చిన్న సహాయం చేసినా కానీ చాలా ఉప్పొంగిపోతారండి ఇక అదేవిధంగా వీరికి ఎవరైనా ఒక చిన్న సహాయం చేసినా దానికి రెండింతల సహాయాన్ని వీరు అందిస్తారనమాట అనమాట ఇక వీరి యొక్క మనసత్వం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే మంచికి మంచి చెడు చెడు అని అంటారు కదండి ఎదుటి వారు గౌరవం ఇస్తే వీరు కూడా గౌరవిస్తారు ఆ విధంగా ఉంటారండి ప్రతి ఒక్కరితో కూడా చాలా స్నేహభావకంగా ఉంటారు ఈ విధంగా కానీ వీరు ఎవరైనా కానీ వీరిని ఏదైనా ఒక చిన్న ఇబ్బంది గురిచేసినా కానీ వారిని ఎదుటి అంటే ఎదురుగా ఎదురు నిల్చుకుని ఒక మాట కూడా అనేటువంటి స్వభావం వీరికి ఉండదండి ఎవరిని కూడా దేనికి కూడా నొప్పించరండి ఈ విధంగా వీరి యొక్క మనస్తత్వం వీరి యొక్క స్వభావం అనేది చాలా గొప్పది అని చెప్పాలి ఇక వీరి యొక్క స్వతహం ఏంటంటే అండి వీరు ఏదైనా కానీ చిన్నప్పటి నుండి ఈ విధంగా ఆలోచించి ఒక గొప్ప నిర్ణయం అనేది తీసుకునే విధంగా ఉంటారు కాబట్టి అది ఒకటి కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని ఏదైనా ఒక పని చేస్తూ ఉంటారు కాబట్టి ఇష్టం అనేది చిన్నప్పటి నుండి తెలిసి ఉంటుంది కాబట్టి ఏదైనా కూడా పాజిటివ్ మైండ్ సెట్ తో ఆలోచిస్తూ ఉంటారు ఇక వీరు ఊహించినటువంటి దానికన్నా ఒక మంచి స్థాయికి వెళ్ళేటువంటి అంచనా ఖచ్చితంగా కనబరిస్తున్నాయండి వీరి యొక్క మంచి స్వభావాన్ని బట్టి ఈ విధంగా రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజు అనే చెప్పాలి ఎవరైనా దూర ప్రయాణాలు చేసేటువంటి వారు ఉంటే వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి ఇక రేపటి రోజున చక్కగా మీ కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా గడిచిపోతుందండి మీ యొక్క రోజు అంతా కూడా ఇక ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు కూడా రేపటి రోజున చాలా అనుకూలంగా ఉండేటువంటి సమయంగానే కనబరుస్తుంది కాబట్టి ఇక ప్రతి ఒక్కరికి కులదైవం అనేది ఉంటుంది కదండి ఆ యొక్క కులదైవం యొక్క ఆశీర్వాదాలు లేకపోతే ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు కష్టాలు అనేవి ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది కానీ చాలా మంది కూడా కులదైవం ఏంటి అని చెప్పి కొందరు పట్టించుకోరండి ఇప్పుడు ఏముందలే అనుకుంటారు కానీ జన్మజన్మల దోషాలు పితృదోషాలు ఇలా ఏదైనా కానీ మన యొక్క తప్పు అనేది లేకపోయినా కానీ జన్మ జన్మల నుండి చేసినటువంటివి కూడా ఈ విధంగా మన యొక్క ఉంటాయి సర్ప ఉంటాయి సర్పదోషాలు నాగదోషాలు ఇటువంటివి అన్నిటి నుండి కూడా పూర్తిగా మనం బయటపడాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క ఆరాధన మాత్రం ఖచ్చితంగా మీకు ఉండాలండి ఇది ఏమైనా కానీ మీ యొక్క ఇంట్లో వారిని నమ్మండి అండి బయట వారిని అయితే నమ్మకండి మీ యొక్క కష్టాన్ని మీరు నమ్ముకొని మీ ఇంట్లో వారిని అడిగి తెలుసుకొని మీ యొక్క ఆరాధన మొదలు పెట్టుకోండి కులదైవం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కాబట్టి కొన్ని దోషాలు అనేవి మనల్ని వెంటాడుతూ ఉంటాయండి ఇలా ప్రతి ఒక్కరికి కూడా జరుగుతూనే ఉంటుందండి ఏంటి సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉన్నాయి ఒకటి పోతుంటే మరో ఎదురవుతుంది పదే పదే సమస్యలు అన్ని కూడా నన్నే పలకరిస్తూ ఉన్నాయి అనుకుంటూ ఉంటారు కాబట్టి అటువంటివి అన్ని కూడా దూరం అవ్వాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా కులదేవతారాధన ముఖ్యమండి కాబట్టి ఈ పని చేయడం వల్ల మీకు ఎదురటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా వందకి తొంభై తొమ్మిది శాతం అనేది మీకు ఖచ్చితంగా దూరం అవడం అయితే జరుగుతుందండి మరి మీరు ఎటువంటి ఆలస్యం అనేది చేయకుండా ఖచ్చితంగా మీకు కులదేవతారాధన అనేది మొదలు పెట్టుకోండి ఇక మీకు చాలా అంటే చాలా రేపటి రోజున ఎటువంటి టెన్షన్స్ అనేవి లేకుండా గడిచిపోతుందండి చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక విద్యా రంగానికి చెందినటువంటి వారికి కూడా అన్ని విధాలుగా చాలా అనుకూలంగా ఉంటుంది ఇక అలాగే మీకు కుటుంబ సభ్యులతో మీ యొక్క కుటుంబ సమస్యల గురించి ఎవరైనా ఆర్థిక పరమైన ఇబ్బందుల గురించి లోనైనటువంటి వారు ఉన్నారు కదండి ఈ విధంగా అన్ని కూడా సర్దుమలుగుతాయండి అవసరమైనటువంటి సమయంలో మీకు ధనం అనేది లభించకపోయినా అవసరం లేనటువంటి సమయంలో డబ్బు అనేది మీకు ఖచ్చితంగా అధికంగా లభిస్తుందండి మీ యొక్క ఆత్మీయులు మీ యొక్క బంధువర్గము ధనము అనేది సర్దుబాటు చేసి మీకు ఉన్నతికి తోడుపడుతూ ఉంటారు ఇక మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుందండి రేపు మీకు అంతా కూడా ఉన్నతమైనటువంటి స్థానమే లభిస్తుంది కానీ ఎక్కడా కూడా మీరు తగ్గి ఎటువంటి సూచనలు కూడా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది అనే చెప్పాలి ఇక మీరు ఆవేశపూర్తమైన నిర్ణయాన్ని అయితే అసలు తీసుకోకండి ఇక మీద ఒక సమస్య ఉంటే మీ యొక్క పెద్దలను సంప్రదించి వారి యొక్క ఆలోచనల మేరకి మీ యొక్క నిర్ణయం అనేది మీరు ఎంచుకుంటే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు ఇక రేపటి రోజున సమాజంలో పేర్లైనటువంటి వారిని కూడా గౌరవించి విమర్శలకు అయితే గురి అవుతూ ఉంటారండి కాబట్టి రేపటి రోజున మీకు సంబంధించిన విషయాలు కానీ మీ యొక్క ఆర్థిక విషయాలు కానీ మీ యొక్క కుటుంబ విషయాలు కానీ ఎవరికి కూడా చెప్పుకోబాకం అలా చెప్పడం వల్ల మీకు సమాజంలో ఉన్నతమైనటువంటి స్థానాలు అనేవి మొహం పెట్టేటువంటి సమస్యలు అయితే అంటే మీరు చిన్న చిన్న విమర్శలకు అనేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి ఇక మీకు అధికంగా ధనం అనేది లభించబోతుందండి అంటే అధికంగా అంటే లక్షల లక్షల కోట్ల కోట్లు వచ్చి పడతాయని కాదండి మీకు అవసరానికి తగినటువంటి ధనము అనేది లభిస్తుంది అని మీరు అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి అంటే మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ యొక్క సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గము అదేవిధంగా ఆ యొక్క సమస్యకు తగినటువంటి ఆదాయ మార్గాలు లభించేటువంటి మార్గాలు అయితే అధికంగా సమరుస్తున్నాయండి అంటే మీకు ఏదైతే ఉన్నతమైనటువంటి స్థానాన్ని అదేవిధంగా మీకు రావాల్సినటువంటి అంటే మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది దక్కలేదు అని బాధపడేటువంటి వారు ఉన్న అవకాశాలు అయితే భూముల విలువలు పెరగడం వల్ల ధనవంతులు కూడా కాబోతున్నారు ఇక మీ యొక్క సంతానం అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకుంటారు ఇక మీ వెనుక వచ్చినటువంటి వారు అంటే మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు మీ వెనక ఉండి ఇంకా వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగిపోయినా కానీ వారిని అధిగమించి మీరు కూడా ముందుకు వెళ్తారండి మీ యొక్క ఆస్తులన్నీ కూడా పోగొట్టుకున్న తిరిగి మళ్ళీ మీ యొక్క స్వశక్తితో ఆస్తులన్నీ కూడా సంపాదించుకోగలుగుతారండి అలాగే శక్తు వర్గం మీద విజయాన్ని కూడా సాధించుకోబోతున్నారు అలాగే వారి వల్ల కలిగినటువంటి ఇబ్బందులు అన్నిటినీ కూడా మీరు చక్కగా ఎదుర్కొంటారు ఇక రేపటి రోజున మీరు మీ యొక్క అయిన వారి వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అంశాలు రేపటి రోజున కనబరుస్తున్నాయి కాబట్టి ఎవరిని కూడా ఏది కూడా అనకుండా మీ యొక్క పని ఏదో మీరు చూసుకోవడం చాలా మంచిది కాబట్టి మీ పనిలో మీరు నిమగ్నం అయితే మీ యొక్క ఎటువంటి సమస్యలు ఎటువంటి ఇబ్బందులు కూడా మీరు ఎదుర్కోవాల్సినటువంటి ఛాన్సెస్ అయితే లేవు ఇక అలాగే కాలవభైరవ యొక్క సూత్రం పఠించడం వల్ల మీకు అన్ని విధాలుగా మేలుకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు అదృష్టానికి దగ్గర మీ యొక్క జీవితము అనేది నడవబోతుంది అనేది చెప్పుకోవాలి అలాగే పరమశివుని యొక్క ఆరాధన వల్ల మీకు మరిన్ని శుభ ఫలితాలు కూడా ఖచ్చితంగా పొందుకోగలుగుతాం అలాగే అఖండమైనటువంటి అదృష్టంతో గొప్ప లాభం చేకూరేటువంటి రోజు అని చెప్పుకోవచ్చు సో చూసారు కదండి యొక్క సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు మా వీడియో మీకు నేత వచ్చిన లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి థ్యాంక్ ఫర్ వాచింగ్